ఓకే, చెప్పండి. ఓకే. నిన్న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఏలూరులో జరిగినటువంటి ఒక సభలో చంద్రబాబు నాయుడు గారు వాస్తవ దూరమైనటువంటి విషయాల్ని ప్రజలకు వివరించారు. ఏమిటంటే, ఆయన యాభై ఆరు కార్పొరేషన్లు నేనే ఏర్పాటు చేశానని, యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు ద్వారా బీసీలని తెలుగుదేశం పార్టీ ఉద్ధరిస్తుందని ఓ మాట చెప్పారు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పారు, కరెక్టే. తెలుగుదేశం పార్టీ ఏర్పాటు కారకుడైన ఎన్టీఆర్ని పొడి చేశారు. తెలుగుదేశం పార్టీని అధికారంలో తెస్తున్న బీసీలని పొడి చేశారు. ఇది ఇది వాస్తవం. ఎందుచేతనంటే పదహారు పది రెండు వేల ఇరవైన యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటయ్యాయి. పదహారు పది రెండు వేల ఇరవైన పదహారు కార్పొరేషన్లు ఏర్పాటయ్యాయి. ఆయన నాలుగు రెండు పంతొమ్మిదిన, అంటే అప్పటి వరకు పదకొండు కార్పొరేషన్లు ఉంటే ఇంకో తొమ్మిది కార్పొరేషన్లు కలిపారు. పంతొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిది అంటే ఎన్నికల ముందు ఐదు సంవత్సరాల కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. కేవలం ఎన్నికలకి ఒక నెల ముందు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. అవి కూడా ఎన్ని, అప్పటిదాకా ఉన్నటువంటి కార్పొరేషన్ ఇంకో అడిషనల్గా తొమ్మిది కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మరి ఇది బీసీలను మోసగించడం కాదా అనేటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ రకమైనటువంటి వాస్తవ విరుద్ధ సమాచారాన్ని ప్రజలకు పంపించడం అనేది దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను తీవ్రంగా ఖండిస్తున్నాను. రెండో అంశం ఏంటంటే, ఆయన పదే పదే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థలో కల్పిస్తే దాన్ని ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించేశారనేటువంటి ఒక అది వాస్తవానికి సంబంధం లేనటువంటి విషయాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పన కారణం ఎవరు? తొంభై రెండులో డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ద్వారా ఈ దేశం యావత్తు కూడా ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం రిజర్వేషన్స్ కల్పింపబడ్డాయి. ఆ రిజర్వేషన్స్ కొనసాగించే క్రమంలో ఈ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి బిర్రు ప్రతాప్ రెడ్డి గారని ఆయన చెప్పలా, ఆయన మనిషి డేట్స్తో సహా తీసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన డిసెంబర్ ఇరవై ఎనిమిది ఎన్నికలు జరిగినటువంటి ఆరు నెలలకే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ కల్పిస్తూ ఒక జీవో వన్ సెవెన్ సిక్స్ని జారీ చేసి ముప్పై నాలుగు పాయింట్ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్సే కాకుండా యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక జీవోని రిలీజ్ చేశారు. దానిని హైకోర్టు సమర్థిస్తే హైకోర్టు సమర్థించి ఆ రిజర్వేషన్స్తో ఎన్నికలకు వెళ్ళాలని జనవరి ఎనిమిది ఇరవై ఇరవైన హైకోర్టు తీర్పు యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం రిజర్వేషన్స్తో ఎన్నికలకు వెళ్ళాలని ఇచ్చింది. జనవరి పది ఎనిమిదిని ఇది ఈ ఈ నిర్ణయం వస్తే, ఈ తీర్పు వస్తే జనవరి పది ఇరవై ఇరవైన బిర్రు ప్రతాప్ రెడ్డి గారని తెలుగుదేశం సంబంధించిన నాయకుడు, చంద్రబాబు నాయుడు గారి మనిషి సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టులో పదిహేను జనవరి రెండు వేల ఇరవైన ఒక స్టే ఇచ్చింది. అలాగే మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవైన మళ్ళా హైకోర్టుకి ఒక డైరెక్షను, హైకోర్టు తీర్పు ఏమొచ్చింది? టీడీపీ నేతలు వేసినటువంటి కేసుకు అనుగుణంగా యాభై శాతానికి మించి రిజర్వేషన్స్ అమలు చేయడానికి వీల్లేదని ఇచ్చింది. ఆ క్రమంలో రిజర్వేషన్స్ తగ్గాయి. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని మరుగుపరిచి చంద్రబాబు నాయుడు గారు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల పది శాతం రిజర్వేషన్లు తగ్గాయని ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. ఈ రిజర్వేషన్ తగ్గుదలకి ప్రధాన కారకుడు చంద్రబాబు నాయుడు గారు. బిర్రు ప్రతాప్ రెడ్డి అనేటువంటి ఆయన అనుయాయుడి చేత సుప్రీంకోర్టులో స్టే తీసుకురావడం కానీ హైకోర్టులో కేసు వేయటం కానీ జరిగిందనే వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయాలని ఒకటి. ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్ల ఏర్పాటులో చంద్రబాబు నాయుడు గారు నేనే చేశానని చెప్పడంలో నిజం లేదని చెప్పాలని ఒకటి. చంద్రబాబు నాయుడు గారు బీసీలని వెన్నుపోటు పొడిచారని అంటానికి ప్రధానమైన కారణం, గడిచిన సంవత్సర కాలంలో బీసీలకు అవసరమైన అమ్మఒడి కానీ, బీసీలకు అవసరమైన చేయూత కానీ, బీసీలకు అవసరమైన నేతన్న నేస్తం కానీ, బీసీలకు అవసరమైన మత్స్యకార భరోసా కానీ, బీసీలకు అవసరమైన చేదోడు లాంటి కార్యక్రమాలు కానీ, బీసీలకు అవసరమైనటువంటి రైతు భరోసా కానీ, బీసీ మహిళలకు అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలు, సూపర్ సిక్స్ చెప్పారు, గ్యాస్ దాంట్లో తీసుకున్నా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు నష్టపోతున్నారు. ప్రత్యేకంగా బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, ఆర్థికంగా వెనుకబడినటువంటి పేద వర్గాలన్నీ, ఉన్నత వర్గాల్లో పేదలు కూడా నష్టపోతున్నారు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేయాలనేటువంటిది ప్రధానమైన లక్ష్యంతో ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించారు.